హాయ్ అండి, ఈరోజు నేను సింపుల్గా మటన్ కీమా ముట్టీలు టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం నేను ఒక అరకిలో మటన్ అనేది బోన్లెస్ తీసుకున్నానండి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి నీళ్ళేమీ లేకుండా పిండేసుకొని పక్కన ఉంచుకున్నానండి. నీళ్ళు అస్సలు ఉండకూడదు. అలాగే పెద్దది ఒక ఉల్లిపాయను తీసుకొని నూనెలో ఫ్రై చేసుకున్నానండి. కొద్దిగా ఇలా వేగితే సరిపోతుంది. దీన్ని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి నీళ్ళేమి లేకుండా పెట్టుకున్న మటన్ కీమా ఉంది కదా, దీంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. మీరు తినే స్పైసీని బట్టి చూసి వేసుకోండి. అలాగే చిన్న స్పూన్తోని 2 స్పూన్ల వరకు ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు కూడా రుచికి సరిపడా వేసుకోండి. ఉప్పు ఎక్కువగా అయితే తినలేము, టేస్ట్ బాగుండదండి. అలాగే పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ వరకు ధనియాల పొడి, అర స్పూన్ వరకు గరం మసాలా వేసుకుంటున్నాను. అలాగే ఒక అర స్పూన్ వరకు మటన్ మసాలా వేస్తున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది ఇంకా. అలాగే 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. వీటన్నింటినీ ఒకసారి బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఈ ఉప్పు కారం అంతా ఈ మటన్ కీమాకు ఒకే విధంగా కలుస్తుందండి ఇలా కలుపుకోవడం వల్ల ముందే. తర్వాత దీన్ని మనం గ్రైండ్ చేసుకుంటాము. ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకోండి. బోన్స్ అస్సలు ఉండకూడదండి, బోన్లెస్ తీసుకోండి మటన్ అనేది. ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు పుట్నాల పప్పు వేసుకుంటున్నాను. ఈ విధంగా పుట్నాల పప్పుకు వేయడం వల్ల మనం చేసుకునే ముట్టీలు అనేవి విరిగిపోకుండా ఉంటాయండి. ఈ పుట్నాల పప్పును ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం వేయించుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసి ఒకసారి గ్రైండ్ చేయండి. అప్పుడు అంతా మంచిగా మిక్స్ అవుతుంది. ఈ విధంగా చూడండి, ఇలా మంచిగా గ్రైండ్ అయింది కదా. దీంట్లోకి కొద్దిగా మటన్ కీమా వేస్తున్నాను నేను. మనం ఉప్పు కారం అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, సగం వేస్తున్నానండి. మొత్తం ఒకేసారి వేయకూడదు, మిక్సీ అనేది తిరగదు, స్టక్ అయిపోతుందండి. కొద్ది కొద్దిగానే వేసుకోండి. ఇలా నేను ఒక హాఫ్ వరకు వేసుకున్నానండి. దీన్ని ఒకసారి గ్రైండ్ చేసుకున్నాను. ఇలా మరీ మెత్త కాకుండా కొద్దిగా బరకగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకోండి. మరీ బరకగా ఉంటే ముట్టీలు కూడా పర్ఫెక్ట్గా రావండి. ఇలా మంచి గ్రైండ్ అవ్వాలి కొద్దిగా. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. అదేవిధంగా మిగిలిన మటన్ ఉంది కదా, దాన్ని కూడా మరొకసారి గ్రైండ్ చేస్తున్నానండి. కొంచెం కొంచెమే వేసుకొని గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ అయింది కదా, దీన్ని కూడా ఇదే గిన్నెలోకి వేసుకోవాలి.
మొత్తం అంతా మనము కలుపుకోవాలండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా నూనె వేసుకుంటున్నాను. నూనె వేయడం వల్ల మనం కలుపుకునేటప్పుడు చేతులకు అంటుకోకుండా మంచిగా వస్తుందండి. ఇలా నూనె వేసుకొని అంతా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోండి. ఎందుకంటే మనం ముందు గ్రైండ్ చేసుకున్న దాంట్లో ఉల్లిపాయ పేస్ట్, పుట్నాల పప్పు అదంతా ఉంది కదా, సెకండ్ ట్రిప్ వేసుకున్న దానికి కూడా అదంతా కలవాలి కాబట్టి మంచిగా మిక్స్ చేసుకోండి. ఉప్పు కారం చూసుకోండి, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా చిన్న చిన్న ఉండలుగా చేసి ఒక ప్లేట్లో పక్కన ఉంచుకోండి. అన్నీ ఒకే సైజులా చేసుకోండి, బాగుంటుంది చూడటానికి. వేగడం కూడా అన్నీ పర్ఫెక్ట్గా వేగుతాయండి. ఇలా చిన్న చిన్న ఉండలుగా అన్నీ చేసుకోండి. చేతులకు నూనె అంటుకుంటూ చేస్తే ఈ మిశ్రమం అనేది చేతులకు అంటుకోకుండా బాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా అన్నీ ఉండలుగా చేసి పెట్టుకున్నాను నేను. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. నేను ఇందాక ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్నాను కదా, అదే ప్యాన్లోకి వేస్తున్నాను. నూనె కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి నూనె ఈ ముట్టీలు ఫ్రై చేయడానికి. ఇలా నూనె వేసి వేడెక్కనివ్వండి. నూనె వేడెక్కిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. ఒక్కొక్కటిగా మనం చేసి పెట్టుకున్న ముట్టీలు ఉన్నాయి కదా, వేసుకోండి. మనం ఆయిల్కు సరిపడాన్ని వేసుకోవాలండి. మరి ఎక్కువగా వేస్తే వేగవు, సరిగా విరిగిపోతుంటాయి. ఇలా చూడండి, ఇలా వేసుకోవాలి. నాకు ఒక సగం వరకు వేసుకున్నాను నేను ముట్టీలు, ఇంకా సగం తర్వాత వేస్తాను. ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని మూత పెట్టకుండా మంచిగా ఫ్రై చేసుకోండి ఒక 5-10 నిమిషాల వరకు. ఒకవైపు బాగా వేగిన తర్వాత స్పూన్తోని ఇలా రెండో వైపుకు తిప్పుకోండి. అవి సరిగా వేగకముందే తిప్పేస్తే విరిగిపోతాయండి. ఒకవైపు మంచిగా వేగిన తర్వాతనే రెండో వైపుకు తిప్పుకోండి. ఈ విధంగా స్పూన్తో తిప్పుకుంటే ఈజీగా తిరుగుతాయండి, గరిటె కంటే స్పూన్తో మంచిగా వస్తాయి. ఇలా అన్ని ఉండలను రెండో వైపుకు తిప్పుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మరొక 5 నిమిషాల వరకు బాగా ఫ్రై చేయండి. చూడండి, మంచిగా వేగుతున్నాయి కదా, కలర్ కూడా చేంజ్ అవుతున్నాయి. ఇలా మంచిగా వేగిన తర్వాత గరిటెతోటి అప్పుడు కలుపుకుంటే బాల్స్ అనేవి మనకు సపరేట్గా వస్తాయండి. వేగకముందు ఇలా అనకూడదు, మంచిగా వేగిన తర్వాతనే ఇలా తిప్పుకుంటూ ఉండండి. ఈ విధంగా మంచిగా వేగుతున్నాయి కదా, అన్ని వైపులా ఒకే విధంగా వేగే విధంగా మంచిగా కలుపుకుంటూ వేయించుకోండి. ఇప్పుడు మనం మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల వరకు వేయించుకోవాలండి. అప్పుడు కొద్దిగా లోపల వరకు ఉడికి మంచిగా ఉంటాయి ముట్టీలు అనేది. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత తీసుకుంటూ చూస్తూ ఉండాలండి, లేదంటే మాడిపోతాయి. మాడిపోకుండా చూసుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు.
మీడియం ఫ్లేమ్లోనే వేయించుకుంటే లోపలి వరకు ఈ ముట్టీలు అనేవి మంచిగా వేగి టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇలా మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని మరొక 5 నిమిషాల వరకు మగ్గిస్తున్నానండి. చూడండి, మనకు ముట్టీలు అనేవి మంచి కలర్ వచ్చాయి. ఇలా మంచి కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోండి. ఇవి మంచిగా వేగితేనే టేస్ట్ బాగుంటుందండి. మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, త్వరగానే వేగుతాయి. చూడండి, వీటిని నేను వేరొక గిన్నెలోకి తీసుకుంటున్నాను. అన్ని వైపులా ఒకే విధంగా కలర్ వచ్చిందండి, మంచిగా వేగింది. దీంట్లోనే మిగిలిన ముట్టీలను కూడా వేసుకొని సేమ్ అదే విధంగా ఫ్రై చేసుకోండి. ఫస్ట్ వేగే వరకు మూత పెట్టొద్దండి. రెండు వైపులా మంచిగా వేగిన తర్వాత మూత పెట్టి ఒక 5-10 నిమిషాల వరకు ఫ్రై చేయండి, అంతే. ముట్టీలు రెడీ అయిపోయినాయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఇలా చేసుకొని సాంబార్ అంచుకు కానీ పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయండి ముట్టీలు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 రోజుల వరకు నిల్వ కూడా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ఈ విధంగా తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతాయి. 2 రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయండి మటన్ ముట్టీలు.